విమెన్స్ పవర్ నేషన్స్ పవర్ అనే స్లోగన్తో ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నవశక్తిని సూచించే బాబా 9 నాణ్యాల ప్రదర్శన చేశారు. ఈ నాణ్యాలు మనిషి జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపించడంతో పాటు నమస్కారం, పాదసేవ, కీర్తన, శ్రవణ, స్మరణ, అర్చన, దాస్యత, ఆత్మ నివేదన, సఖ్యత వంటి 9 అద్భుతమైన భక్తి భావనలు సూచిస్తాయని పెద్ద ఎత్తున భక్తులు నాణ్యాలను దర్శించుకున్నారు. నాణ్యాలకు ప్రత్యేక పూజలు చేశారు. ఉప్పల రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో లక్ష్మీబాయి ముని మనవడు Arun Gaikwad Shinde, MP TG Venkatesh, Chikoti Praveen, BJP MLA Suryanarayana, నటుడు 30 ఇయర్స్ పృథ్వీరాజ్తో పాటు పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు హాజరయ్యారు.
వైశ్యుల కార్యక్రమాలు ఎప్పుడు వైశ్యులతో కలిసిపోయి కార్యక్రమాల్లో పాల్గొంటున్న లక్ష్మీనారాయణ గారు, అలాగే ప్రవీణ్ గారు, విశ్వ హిందూ పరిషత్ ఏమి, బీజేపీ ఏమి, ఎన్నో కార్యక్రమాలు పాల్గొంటూ అలాగే మన ఆర్యవైశ్య సమాజాన్ని కూడా సేవ చేస్తున్న శ్రీను వారు, అలాగే శ్రీనివాస్ గారు వచ్చారు. వారు కూడా నిరంతరం ఆర్యవైశ్య సోదర సోదరులకు ఉద్యమాల్లో పాల్గొంటూ ఉంటారు. శ్రీధర్ గారు అవోపా, ఆల్ ఇండియా అవోపా ఆర్గనైజేషన్ శేఖర్ గారు వచ్చారు, సహకారాలు కమ్యూనిటీకి అందిస్తున్నారు. నరసింహ గారు, వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరి మండలారా, ఒక్క నిమిషము సైలెన్స్గా ఉంటే, లేకపోతే మీకు ఒక క్విజ్ చెప్తాను. ఆ క్విజ్లో ఎవరు సమాధానం చక్కగా చెప్తారో వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తాను. కానీ మీరు సైలెన్స్గా ఉండాలి. వింటారామ్మా? మేము వచ్చే ముందు రాజలక్ష్మి గారి బృందము, వారి బృందం అందరూ కోలాట ఆడుతూ ముందుకు తీసుకొచ్చారు. కోలాట నేర్చుకున్నందుకు, ప్రావీణ్యత పొందినందుకు దానివల్ల ఏమి లాభం అనేది మీరు చెప్పగలిగితే 10,000 రూపాయలు బహుమతి. తప్పు చెప్తే 100 రూపాయలు పెనాల్టీ, అది కూడా మీకే ఇస్తాను. ఒకే నిమిషంలో ఎవరు నాకు చెప్పగలుగుతారా? చేతులు ఎత్తండి.
ఓకే, మళ్ళీ అలాగే ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య అనే ఆర్గనైజేషను 10 నేను మీ క్విజ్కు మళ్ళీ వస్తాను తల్లి, వస్తాను. 100 రూపాయలు మీకు తీసుకుంటాను. 10,000 రూపాయలు గెలిస్తే గెలవచ్చు. చెప్తానమ్మా. మాకు ఒక 5 నిమిషాలు మాట్లాడే అవకాశం ఇస్తారు కదా, అప్పుడు ఇచ్చేస్తాను. ఇంటర్నేషనల్ వైశ్య మహిళా సమాఖ్య 10 సంవత్సరాల కిందట ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేదానికి రాజలక్ష్మి గారు నన్ను పిలవటము ముఖ్య అతిథిగా, 10 సంవత్సరాలు పూర్తయినాక మళ్ళీ నన్ను పిలవటం, మీ మహిళా సంఘాలందరూ ఇక్కడ రావటం, మీ అందరికీ ఆడపడుచులకు మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఫ్యూచర్లో మీ కార్యక్రమాలు ఎలా ఉండాలంటే, ఒక పూట పూజకి ఏర్పాటు చేసేయాలి, భోజనాల తర్వాత మీ కార్యక్రమాలు పెట్టాలి. రెండు మిక్స్ అయితే కొద్దిగా డిస్టర్బ్ అవుతుంటుంది మీ కార్యక్రమాలు. సో మీ అందరికీ మరీ మనవి చేసేది అంటే ఫ్యూచర్ కార్యక్రమాలు రెండుగా విభజించండి. పూజకు అంకితం అయిపోండి ఒక పూట, ఎట్లా ఉపాసంతో చేస్తుంటారు, చక్కగా భోజనం చేసి మైకులు పట్టుకొని వాంచి పారేయండి ఆఫ్టర్నూన్. ఇక మీ అందరికీ చెప్పేది ఏమంటే, మీరు వినే పరిస్థితుల్లో లేరు. మీ అందరికీ చెప్పేది ఏమంటే, మీరు కూడా ఇట్లా సంఘాల్లో పాల్గొనటం వల్ల రాజకీయాల్లో కూడా మీరు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఫ్యూచర్లో మహిళలు కోటా ఫిక్స్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు. మహిళలు కోటా ఫిక్స్ చేసినప్పుడు 30% 50% అనేది ఫిక్స్ చేస్తారు. ఆ ఫిక్స్ చేసినప్పుడు మీరు రెడీగా ఉండాలి. మొగుడిని ఇంట్లో కూర్చోబెట్టి మీరు ఎమ్మెల్యేనో ఎంపీ అయ్యేదానికి రెడీగా ఉండాలి. ఓకేనా? ఎంతమంది లీడర్షిప్ తీసుకునే సమితి ప్రెసిడెంట్ కానీ, సర్పంచ్ కానీ, కార్పొరేటర్ కానీ ఎంతమంది ఉన్నారు? చేతులు అయితే చూస్తాం, రెడీ ఉన్నారు. ఫైట్ చేసేదానికి ఎంతమంది రెడీ ఉన్నారు ఎలక్షన్లో? ఇంతేనా? మళ్ళీ ఇంత రైతన్నం చేసే దండగ మీకు. అక్క ఉంటుంది, మళ్ళీ అక్క ఆమె ఎట్లా ఉంది, మిమ్మల్ని చైతన్యం చేసే మీరు ఉండాలని. ఓకే, చిన్నగా ఎత్తు చెయ్యి. మీరు రాజకీయాల్లో వచ్చేదానికి రిజర్వేషన్ అయితే ఎవరు లేరా? మీరు ఓన్లీ పూజకు అంకితం అవుతారా? వింటున్నారా? రెండు 2 టైమ్సా? ఓకే, ధన్యవాదాలు. అలాగే మహిళలకు నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే, మారిన కాలానుగుణం అనుకూలంగా మీరు కూడా ఏదో ఒక విధంగా వ్యాపార రంగాల్లో రావాలి. ఏది లేకపోతే భూమి కొనటం, భూమి అమ్మటం, షేర్లు కొనటం, షేర్లు అమ్మటం, ఆ రోజే రిస్క్ తీసుకోకుండా ఏదో ఒకటి నేర్చుకొని ఇంట్లో సంపాదించే మార్గం నేర్చుకోండి. అల్టిమేట్గా మన ఆర్యవైశ్యులు బాటం లైన్ ఏమంటే వ్యాపారం. ఆ వ్యాపారం మొగుడన్నా చేయాలి, పెళ్ళామన్నా చేయాలి, బిడ్డలన్నా చేయాలి. అది మనకు వేదాల కాలం నుంచి వస్తున్న మన సంస్కృతి. మన వృత్తిని బట్టి కులం పుట్టిందే కానీ కులంని బట్టి వృత్తి పుట్టలేదు. మనందరూ వ్యాపారస్తులు వైశ్యులుగా మారాం. ఇది ఒక కుటుంబం. సో ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరూ వ్యాపారాన్ని మర్చిపోవద్దండి. వీలైనంత వరకు మీరు ఎక్కడనే మీటింగ్లో వెళ్ళినా భూములు కొనండి అని చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనది జనాభా తక్కువ, భూమి వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. భూమి తక్కువగా జరుగుతుంది, జనాభా ఎక్కువ. సో భూమికి ఎప్పుడు వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. మీరు దాన్ని ఎప్పుడైనా మీరు ఇంటికి లక్ష్మీదేవి ఉన్నట్ల ఇంటికి ఇల్లాలే దీపం అన్నట్లు మీ పేరుతో మొగునికి చెప్పి మీ పేరుతో ఇల్లు కట్టించుకోవటము, ఇల్లు పట్టా తీసుకోవటము, ఏదో ఒకటి కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టండి. అలాగే మీ పేరుతో భూములు కూడా తీసుకునే దానికి ముందుకు పోవాలని తెలియజేస్తున్నాను. ఇక మీ అందరూ ఇప్పుడు వినే పరిస్థితుల్లో లేరు. మీటింగ్లో ప్రశాంతంగా ఇంకో దూరం వచ్చి మాట్లాడతాను. మరి రాజలక్ష్మి గారు చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం చేస్తున్నామమ్మా, ప్రతి సంవత్సరం చేస్తున్నది.
మీ అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ మధ్యనే పార్లమెంట్లో మహిళా బిల్లు పాస్ అయింది. 120 అసెంబ్లీలు, 119 అసెంబ్లీలు తెలంగాణలో ఉంటే ఇంకొక 40 అసెంబ్లీలు పెరుగుతాయి, మొత్తం 160 అవుతాయి. 160లో కనీసం 1/3 33% అంటే కనీసం ఒక 50 మందికి నెక్స్ట్ తెలంగాణలో ఎమ్మెల్యేలుగా అయ్యే అవకాశం వస్తుంది మహిళలకు. దీంట్లో నెక్స్ట్ ఎమ్మెల్యేల కోసం మేము రెడీ ఉన్నాం. పార్టీ ఏ పార్టీ అయినా మాకు అవకాశం ఇస్తే, లేదా ఇండిపెండెంట్గానైనా మేము ఎమ్మెల్యే కాంటాక్ట్ చేసుకోవడానికి రెడీ ఉన్నామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఎక్కువ మంది రెడీ కావాలా? సంతోషం.
మహిళా శక్తి గట్టిగా చెప్పాలి. జై శ్రీరామ్. చేతులు పైకెత్తి చెప్పండి, జై శ్రీరామ్. భారత్ మాతాకి వందే వందే. మరి స్వరాజ్య లక్ష్మి అమ్మవారి పూజ విచ్చేసిన గురువర్యులు, దశాబ్ది ఉత్సవాలు, ఉమెన్స్ డే సెలబ్రేషన్స్. ఇలా దేశం బాగుండాలంటే ఆడపడుచులు బాగుండాలి. సో అందరికి కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు. మరి విచ్చేసిన మా గురువు గారు శేఖర్జీ గారు, మా సీనన్న, మా రమేష్ అన్న, మా నరసింహన్న, మా ఆనంద్ అన్న, మరి మిగతా మిత్రులందరికీ కూడా నమస్కారం. రాజన్న, వివిజి రాజు గారు, అలాగే నాకు ఇక్కడ అన్ని అష్టలక్ష్ములు కనబడుతున్నాయి మిమ్మల్ని చూస్తుంటే, అన్ని అవతారాలు కనబడుతున్నాయి మిమ్మల్ని చూస్తుంటే, కానీ ఒక్క లక్ష్మి జర తక్కువ కనబడుతుంది. ధైర్య లక్ష్మి తక్కువ కనబడుతుంది నాకు. ఉందా ధైర్యం? ఉందా అంటే మొగుల మీద కాదు ధైర్యము. ధైర్యం మీరు ప్రదర్శించాల్సిన చోటు ఎక్కడంటే హిందూ ధర్మంపై ఎవడైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే మీ ధైర్యం కావాలి. గుళ్ళపై ఎవడైనా దాడి చేస్తే మహిళా ధైర్యం కావాలి. హిందువుల దేవుళ్ళ పట్ల ఎవడన్నా అడ్డగోలుగా మాట్లాడితే మీ ధైర్యం కావాలి. ధర్మ రక్షకి ప్రతి ఒక్క మహిళ ముందుండాలి. మీరు ధర్మ రక్షణ చేయండి, మేము దుష్ట శిక్షణ చేస్తాం. ఈ అక్కచెల్లెల ఆశీర్వాదం ఉంటే ఏమైనా చేయొచ్చు. ఝాన్సీ లక్ష్మీబాయి అవతారం ఇవాళ మీరందరూ కూడా ఝాన్సీ లక్ష్మీబాయి లెక్క కావాల్సిన అవసరం ఉంది. హిందుత్వం కాపాడుకోవాల్సిన బాధ్యత అన్నిట్ల మహిళలు ముందుంటాం ముందుంటాం అంటారు కదా, మరి హిందుత్వం కాపాడటంలో కూడా మీరు ముందుండాలని నేను మనవి చేస్తున్నాను. ఎక్కడైనా హిందూ ధర్మంపై దాడి జరిగితే మహిళలు అందరూ ఉండాలి, మీరు ముందుండాలి, మేము వెనకకుంటాం. సో ఇలా లవ్ జిహాద్ కూడా అడ్డగోలుగా జరుగుతున్నది. ముఖ్యంగా మహిళల పట్ల ఎన్నో రకమైన కుట్రలు జరుగుతున్నాయి, ఎన్నో టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ కుట్రలు చేస్తున్నాయి. మన ఆడబిడ్డలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నది. సో లవ్ జిహాద్ అనేది చాలా ప్రమాదకరమైనది. అందరూ కూడా మన అమ్మాయిల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మన అమ్మాయిలకి మనం ఎడ్యుకేట్ చేయాలి, లవ్ జిహాద్ ఏంటి, సొసైటీ ఏముంది, ఎలా ఉందని చెప్పి. అప్పుడు కానీ మీ అందరు బాగుంటే దేశం బాగుంటుంది, మహిళలు బాగుంటే ప్రపంచం బాగుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మా ఆర్డిఎక్స్ రాజలక్ష్మి అక్కను ఆర్డిఎక్స్ అని పిలుస్తా. సో ఆమె కూడా ఇంతమంది మహిళల్ని ఒక చోటికి తీసుకురావాలంటే మామూలు విషయం కాదు. చాలా సంతోషం మీ అందరినీ చూస్తుంటే.
సామ్రాజ్య శిఖరంలో మీరందరికీ మంచిది కానీ ఇంత సామ్రాజ్యలక్ష్మి అమ్మవారి దగ్గర అడుగుతాను. ఇప్పుడు మీరందరికీ భోజన సమయం వచ్చింది. మీరు ఎవరికో మా మాట వినేకి మనసు లేదు, అట్లా మీకు టైము లేదు ఇప్పుడు. దానికి ఇప్పుడు ఒకరు చెప్పి ధైర్యలక్ష్మి రావాలా అందరికీ ఉంటారు. ధైర్యలక్ష్మి ఎట్లా వస్తుంది? ఊరికే మాట్లాడితే వచ్చేలేదు. ధైర్యలక్ష్మి రావాలా అంటే మనం శక్తి సాధన చేయాల. శక్తి సాధన చేయాలా అంటే గురువు కావాలా. గురువు ముఖేన మీరు శక్తి సాధన చేస్తే మీ భవిష్యము ఉజ్వలమవుతుంది. ఫ్యూచర్ ఆడవాళ్ళకి చాలా కష్టం వస్తుంది. దానికే మీరందరూ ధైర్యలక్ష్మిగా శక్తి సాధన చేస్తే మీ భవిష్యం బాగా ఉజ్వలమవుతుంది. ఇంత చెప్పి అందరికీ మంచిది కానీ మనోకామన సిద్ధిరస్తు, సుఖప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సకల సన్మంగళాని భవంతు.
జై బలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
భగవద్బంధువులారా, ఈ రోజున మన కార్యక్రమంలో మనందరికీ దర్శనార్థం షిరిడి నుండి మన లక్ష్మీబాయి షిండే మనమడు అరుణ్ గైక్వాడ్ షిండే గారు కాయిన్స్ తీసుకుని వచ్చారు. అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఏప్రిల్ 13వ తారీఖు ఎన్టీఆర్ స్టేడియంలో ఇందిరా పార్క్ దగ్గర ఒక మహాయజ్ఞం జరుగుతుంది. ఆ యజ్ఞం పేరు సాయి లక్ష్మి మహాయజ్ఞము. ఆ యజ్ఞంలో ఎవరైనా పాల్గొనాలంటే ఇప్పుడు మన అరుణ్ గైక్వాడ్ గారి తాలూకా రసీదు బుక్ తీసుకొని అక్కడ కౌంటర్ దగ్గర ఉంటారు. ఎవరైనా యజ్ఞంలో పాల్గొనే వాళ్ళు మీరు ఆ రుసుము చెల్లించి యజ్ఞంలో పాల్గొనండి.
999 హోమగుండాలతో ఎన్టీఆర్ స్టేడియంలో ఏప్రిల్ 13 ఆదివారం రోజు మహాయజ్ఞం అంగరంగ వైభవంగా సాయి లక్ష్మి మహాయజ్ఞం జరగబోతుంది. అందులో అవకాశం ఉన్న వాళ్ళు ఇక్కడ కౌంటర్లో ఉంది, ఎవరైనా రిజర్వ్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఇచ్చిన బుక్లో మా చింతపల్లి బుక్ ఉంది కదా, అందులో మీకు పాంప్లెట్, ఈ పూజకు సంబంధించిన పాంప్లెట్ వివరాలన్నీ కూడా ఉన్నాయి. అవకాశం ఉన్న వాళ్ళు ఫోన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఈ చక్కటి అవకాశం మన హైదరాబాద్లో మొదటిసారి ఈ మహాయజ్ఞాన్ని తలపెడుతున్న అరుణ్ గోయకవాడి గారికి ఒక్కసారి బిగ్గరగా చప్పట్లు కొడదాం అందరం కూడా ఒక్కసారి.
అలాగే అందరూ ఇక్కడ ఈ కాయిన్స్ సాయంత్రం వరకు ఉంటాయి. అందరూ కూడా వెళ్ళేటప్పుడు అందరూ దర్శనం చేసుకుని వెళ్ళాల్సిందిగా మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ, ఈరోజు చక్కగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని ఆశీస్సులు అందుకున్న మనం అందరికీ ఆ సామ్రాజ్య లక్ష్మి ఆశీస్సులు అందించేందుకు సద్గురు సాయినాథుడు ఆశీస్సులు కృతజ్ఞతగా ఒక్కసారి అందరం బిగ్గరగా చప్పట్లు కొడతాం.
ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మేము ఇక్కడికి రావటం, నిజంగా వాసవి అమ్మవారిని దర్శించుకోవటం, ఇక్కడ ఆశీర్వాదం తీసుకోవటం చాలా అద్భుతంగా ఉంది. ఇది మహిళ పవర్ అంటే ఇది. అది చక్కగా క్రమశిక్షణగా అద్భుతంగా చేశారు వాసవి ఇంటర్నేషనల్ మహిళా సమాఖ్య వారు. అద్భుతంగా జరిగింది కార్యక్రమం. వేలాదిగా అందరూ వస్తున్నారు. ఆ క్రమశిక్షణ పాటించి గురువు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఓం శ్రీమాత్రే నమః. ఇంకొకటి షిరిడి సాయి లక్ష్మీ మహాయజ్ఞం ఏప్రిల్ 13వ తారీఖు ఎన్టీఆర్ స్టేడియంలో, ఎన్టీఆర్ స్టేడియం నియర్ ఇందిరా పార్క్ ఇక్కడ జరుగుతుంది షిరిడి సాయి లక్ష్మీ మహాయజ్ఞం. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే 999 మంది జంటలు పాల్గొంటున్నారు. సో ఇది కూడా Prime9 ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇంతటి అద్భుతమైన కార్యక్రమాలని ప్రసారం చేస్తున్న Prime9 కూడా వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఓం సాయిరామ్.
मैं अरुण शिंदे गायकवाड़, शिरडी साई भक्त लक्ष्मीबाई शिंदे जी ट्रस्ट का चेयरमैन हूँ और हम और साई बाबा के सभी हैदराबाद तेलंगाना के सभी टेम्पल मिलके 13 अप्रैल को NTR stadium Indira park के बाजू में जो NTR stadium है उसी में हम एक बड़ा 999 जोड़ों का कपल्स का या सिंगल्स तो एक महायज्ञ कर रहे हैं। तो उसमें आप जल्दी से जल्दी रजिस्ट्रेशन कीजिए, क्योंकि जो जल्दी से जल्दी रजिस्ट्रेशन करेगा तो उनको नज़दीक में यज्ञ हवन कुंड पे बैठने को मिलेगा। और यज्ञ हवन का वो जो कुंड का रजिस्ट्रेशन बुकिंग सब शुरू हुआ है और इसके लिए हमने फ़ीस रखा है 3150। इसमें हम सभी जोड़ों के लिए एक वस्त्र देने वाले हैं, जेंट्स के लिए रेडीमेड धोती है और बाबा का शॉल मिलेगा, बाबा का एक फ़ोटो मिलेगा और लेडीज़ के लिए एक 9 ग्राम चांदी का सिक्का मिलेगा जो पूजा में रहेगा।
और इसके साथ साथ शाम को एक साई भजन संध्या भी रखी हुई है। साई नाम जपम है, भजन कीर्तन है। तो इसमें बहुत सारे एक्टर्स और ये सब लोग भी आएंगे बाबा का 9 कॉइन्स का दर्शन करने के लिए। तो आप सब आइए। सिर्फ जो अगर यज्ञ में नहीं बैठना चाहते तो वो आके बाबा के 9 सिक्कों का दर्शन कर सकते हैं और बाबा का भी दर्शन कर सकते हैं। और महाप्रसाद रखा है, उसका भी आप प्रसाद का लाभ उठा सकते हैं। तो इसलिए जल्दी से जल्दी आप जिनको यज्ञ में बैठना है तो वो जल्दी से जल्दी रजिस्ट्रेशन कीजिए। और जिन लोगों को मैं एक आह्वान करता हूँ, जिनको अन्नदान करना है, उनकी भीड़ बहुत रहेगी, तो उनको हम एक प्रसाद का, उसके बाद भोजन का सब व्यवस्था का प्लानिंग कर रहे हैं। तो इसके लिए जिनको अन्नदान करना है तो अन्नदान के लिए भी हमारे जो Prime9 channel में नंबर है उसमें आप कांटेक्ट करके अन्नदान भी कर सकते हैं। ओम साई राम, ओम साई राम।
జై వాసవి. ఈరోజు ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య దశాబ్ది ఉత్సవాలతో పాటు మహిళా దినోత్సవ వేడుకల్ని అంగరంగ వైభవంగా ఒక 10,000 మంది ఆర్యవైశ్య మహిళలతో నాగోల్లోని శుభం కన్వెన్షన్లో జరుపుకుంటున్నాము. ఒక 20 మందికి కుట్టు machines, wet grinders, cycles, school ఫీజులు, కాలేజ్ ఫీజులు మేము ఈరోజు సేవా కార్యక్రమం చేశాము. టీజీ వెంకటేష్ గారు ముఖ్య అతిథిగా, ధన్పాల్ సూర్యనారాయణ గారు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ దయానంద్ గారు అందరూ కూడా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్యంగా ఆర్థికంగా సహాయం చేసిన మా అన్నయ్యలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ ఇలాగే సహకరిస్తే మహిళలు రాజకీయంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. కాబట్టి అందరూ కూడా ఏ రాజకీయ పార్టీ అని కాకుండా అన్ని రాజకీయ పార్టీలకు కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా, ఆడవాళ్ళని ముందుకు తీసుకెళ్ళండి, ఆడవాళ్ళకి సహకారం అందించండి, దయచేసి అనగదొక్కకండి. జై వాసవి, జై వాసవి, భారత్ మాతాకి జై.
జై బలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిరామ్. హైదరాబాద్లో లక్ష్మీబాయి షిండేకు బాబా ఇచ్చిన నవనాణాలతో ఏప్రిల్ 13లో అంగరంగ వైభవంగా 999 గుండాలచే మహాయజ్ఞాన్ని తలపెట్టనున్నారు. షిండే గారి ఆధ్వర్యంలో, అరుణ్ గైక్వాడ్ ఆధ్వర్యంలో అద్భుతమైన మహాయజ్ఞాన్ని బాబా ఇక్కడ చేయించుకుంటున్నాడు. కాబట్టి సాయి బంధువులందరూ కూడా ఆ రోజు పూజలో పాలు పంచుకొని బాబా ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటున్నాం.